ఏపీ మంత్రుల ఫైల్స్ క్లియరెన్స్ రిపోర్ట్ తొలి స్థానంలో ఊహించని మంత్రి! ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు మంత్రులు, కార్యదర్శులతో జరిగిన సమా సమీక్షలో ఫైల్ క్లియరెన్స్పై కీలక వివరాలు బయటపడ్డాయి. చివరి స్థానంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఇరవై నాలుగో స్థానం కొల్లు రవీంద్ర, ఇరవై మూడవ స్థానం పయ్యావుల కేశవ్. ఒకటవ స్థానంలో డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఫైల్ పరిష్కారం కేవలం రెండు రోజుల నలభై ఒక్క నిమిషములు. రెండవ స్థానం నిమ్మల రామానాయుడు రెండు రోజుల ఏడు గంటలు. మూడవ స్థానం ఎన్ఎండి ఫరూక్ రెండు రోజులు తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాలు. సీఎం చంద్రబాబు క్లియర్ చేసిన ఫైల్స్ ఆరు వేల ఆరు వందల యాభై మూడు. ఒక్కో ఫైల్కు సమయం మూడు రోజుల ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషములు. ఆరవ స్థానం deputy C M Pawan Kalyan files clearance రెండు వేల ఒక్క ఫైల్స్, ఒక్కో ఫైల్కు సమయం నాలుగు రోజుల తొమ్మిది గంటల నలభై మూడు నిమిషములు. పదకొండవ స్థానం. జనవరి పదిహేను తర్వాత మాన్యువల్ ఫైల్స్ లేవు, అన్నీ ఈ ఆఫీస్ ద్వారా తప్పనిసరి. డెడ్లైన్ మిస్ చేస్తే చర్యలు తప్పవని సీఎం హెచ్చరిక.